ఏంటి పచ్చడి అని చూస్తున్నారండి? ఇది గోంగూర పచ్చడి. నోటికి చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకుంటే ఆ రుచి వేరు, అంత బాగుంటుందన్నమాట. తిన్నవాళ్ళు ఉల్లిపాయలు కట్ చేసి కూడా వేసుకొని తినొచ్చు. మీరు తప్పక ట్రై చేయండి, మీరు తప్పక ట్రై చేయండి. అయితే ఇందుకు కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం తెలుసుకుందామా? ఇది గాలి తగిలిన చోట గాజు సీసాలను స్టోర్ చేసుకోవాలి. బయటనైతే ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఇది నిల్వ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు తయారు చేయాలనుకుంటున్నారా? అయితే దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం తెలుసుకుందామా?
గోంగూర పచ్చడికండి నేను గోంగూర రెండుసార్లు నీట్గా కడిగేసుకొని వాష్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసుకున్నాను. ఇది నీడను కానీ ఫ్యాన్ దగ్గర కానీ ఒక గంట లేక అరగంట ఇందులో తేమంతా తడి అంతా లాగేసుకున్న వరకు నీట్గా ఆరబెట్టేసుకోవాలి. ఆరుకున్న ఆరబెట్టిన తర్వాత మనం కుక్ చేసుకుందాం.
ఇదిగోండి చూడండి, ఇంత గోంగూర ఆరబెట్టుకున్నానా, గంట లేక అరగంట అన్నాను కానీ రెండు గంటల పైన అయిపోయింది. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉండడం వల్ల త్వరగా ఆడలేదు. ఎప్పుడు గోంగూర పచ్చడికి పుల్లటిది ఎర్ర గోంగూర తీసుకోవాలి. పుల్ల గోంగూర తీసుకుంటే ఏటవుతుంది, పచ్చడికి టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. ఎర్ర గోంగూర ఎక్కువ పచ్చడికి యూజ్ చేస్తారు. అయితే మనం నెక్స్ట్ ఇది గిన్నెకి కొలత తీసుకుందాం గోంగూర. చూడండి, గిన్నె కొల నేను తీసుకున్నాను, లూజ్గా పెట్టలేదు, కొంచెం కుక్కే పెట్టాను. నెక్స్ట్ ఇరవై ఎండుమిర్చి, ఇరవై నుండి ఇరవై ఐదు వరకు పడతాయి. మనం స్పైసీ కావాలంటే ఒక ఇరవై ఐదు వేసుకోవచ్చు, మనం ఇరవై వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఆయిల్, రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఎల్లుల్లిపాయలు ఇది పొట్టు తీసేసుకోవాలి. ప్రాసెస్ జరిగినప్పుడు మనం తీసేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మెంతులు, నిమ్మకాయ కానీ పెద్ద నిమ్మకాయ సైజు అని చింతపండు. నెక్స్ట్ తయారు చేద్దాం తెలుసుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాం కదండి, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని ముందు ఎండుమిరపకాయలు వేపి తీసుకోవాలి. మనం మొత్తం అన్నీ ఒకేసారి వేయించుకున్నాం అనుకో మాడిపోతాయి. ముందు ఎండుమిరపకాయలు వేయించుకుని కొంచెం ఎక్కువ మాడకూడదు, కొంచెం వేగాలి. నేను గోంగూర కట్టలపాలంగా ఎందుకు చూపించలేదంటే గోంగూర మనకు చాలా పండింది అనమాట. అందుకోసం మన కట్టలపాలంగా గోంగూర చూపించలేదు, కొలత గిన్నె కొలత చూపించాను. లైట్గా వేగనివ్వాలి, ఎక్కువ మాడనివ్వకూడదు. మళ్ళీ మాడిపోయిందంటే గోంగూర పచ్చడి టేస్ట్ మారిపోతుంది. ఈ గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా నోటికి ఎంతో కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి పుల్ల గోంగూర పుల్లగా ఉన్న చింతపండు, ఎండుమిర్చి, కారం కూడా ఎక్కువగానే పడుతుంది. పులుపు వల్ల ఎక్కువ ఉప్పు, చింతపండు, కారం అన్నీ కూడా ఎక్కువగానే పడతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా లైట్గా ఉన్నప్పుడే తీసేసుకోవాలి, ఎక్కువ మాడనివ్వకూడదు.
మళ్ళీ ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని చిమ్ చిన్న మంట మీద ఈ ప్రాసెస్ చేయాలి, మాడిపోతుంది అనమాట. ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, అవి కూడా లైట్గానే వేగనివ్వాలి. చూడండి, ఈ విధంగా వేగినప్పుడు తీసేసుకోవాలి. మళ్ళీ కాస్త ఆయిల్ ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట గోంగూర పచ్చడికి. నెక్స్ట్ మనం గోంగూర ఉన్నాం కదా, తీసుకున్నాం, అది వేసి వేయించేసుకోవాలి. ఈ తడి లేకుండా వాచ్ ఆరబెట్టేసుకోవడం వెళ్ళేటవుతుంది, ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది అనమాట. లేకపోతే తడి అది ఉంటే బూజెట్టిపోతుంది త్వరగాన. చిన్న మంట మీద చేయాలి, పెద్ద హై హై మంట ఎట్టాను పెద్ద మంట మాడిపోతుంది, ఏగదు. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఆయిల్ ఏగాలి. ఈ విధంగా కింద నుండి మీదకి కలుపుకొని వేయించుకోవాలన్నమాట. బాగా బాగా ఆయిల్ వేగితేనే పసురు వాసన అది ఉండదు, పచ్చడి మంచి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా వేయించుకోవాలి, బాగా దగ్గరికి బాగా దగ్గరగా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగనివ్వాలన్నమాట. ఇలా బాగా వేగిందనుకో ఆయిల్లోని పచ్చి వాసన ఉండదు, గోంగూర పచ్చడి మంచి టేస్టీగా బాగుంటుంది తినడానికి. లేకపోతే సరిగ్గా వేగకపోతే ఇంకా పచ్చి వాసనలాగా ఉండి బాగోదన్నమాట. ఇది చూడండి, ఈ ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ కట్టేసుకోవాలి, మరి గట్టి పిండికిలాగా వేపించుకోకూడదు అనమాట. నెక్స్ట్ ఈ చల్లారిన తర్వాత పచ్చడి ప్రాసెస్ చూద్దాం. సార్ స్టవ్ కట్టేసుకుందాం, చల్లారిన తర్వాత పచ్చడి మిక్సీ పట్టుకుందాం. మిర్చి మనం వేపుకున్నామా అవి జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవి కూడా వేపుకున్నామా, ఇవి మిక్సీ పట్టేసుకుందాం ఎల్లుండి. ఎందుకంటే గోంగూర రెండోసారి మనం మిక్సీ పట్టామనుకో గోంగూర నలిగిపోతే ఇవి నలగనమాట. ఇవి మెత్తగా నలిగిన తర్వాత అప్పుడు గోంగూర వేద్దాం.
ఇవన్నీ మిక్సీ పెట్టేసుకున్నాం కదా, మిర్చి జీలకర్ర అన్నీ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ మనం గోంగూర అంతా బాగా నూనెలో వేపుకున్నాం కదా, అది కూడా వేసి మిక్సీ బాగా మెత్తగా పట్టేసుకోవాలి. పులుపున్న దాంట్లోని కారం ఉప్పు ఎక్కువే పడుతుందండి. రుచి తగ్గ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నామా చూడండి, ఈ విధంగా నలగాలి. మళ్ళీ మెత్తగా అయినా బాగోదు, కొంచెం ఈ విధంగా రోటి నూనె ఊరుకున్న పచ్చడిలా ఉంటుంది అనమాట ఇలా చేసుకుంటే. నెక్స్ట్ మనం పోపు పెట్టుకుందాం.
చూడండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా పచ్చడి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించుకున్నాను. వంద గ్రాముల ఆయిల్ వరకు పడుతుంది అనమాట. పచ్చడిలో ఆయిల్ ఎక్కువ పడుతుంది.
చూడండి, ఆయిల్ వీటెక్కిన తర్వాత ఒక స్పూను పోపు వేసుకుందాం. చూడండి, రెండు ఎండుమిర్చి, నేను ఆల్రెడీ ఎల్లుల్లిపాయలు చూపించాను కదా, రెండు ఎల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కాస్త ఇంగు ఉంటే వేసుకోవచ్చు, ఆప్షన్ మాత్రమే వేసుకోవచ్చు. ఇంగు వేసుకుంటే మంచి ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఈ పచ్చడి మనం చూసుకున్నప్పుడే కరెక్ట్గా సాల్ట్ అది చూసుకోవాలి. చూసుకొని మనం తాలింపులో వేసేసుకోవాలి. చూడండి, ఇంక పచ్చడి ఉంది కదా, ఇంకొచ్చి ఈ విధంగా వేగినప్పుడే ఈ పచ్చడి ఇందులో వేసి కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఎక్కువగా మళ్ళీ ఏ వేగనివ్వకూడదు అనమాట. ఆల్రెడీ నూనెలో వేగిందే కాబట్టి గోంగూర పచ్చడి ఈ విధంగా ఆగినప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. చూడండి, పుల్లటి కమ్మటి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది.
చూడండి, నోటికి ఎంతో రుచిగా అనిపించే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అంత టేస్టీగా ఉంటుంది. మన పది కూరలు ఉన్నా సరే ఆ పది కూరలు పక్కన పెట్టి గోంగూర పచ్చడితోనే తింటాం, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు తప్పక ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ సరికొత్త రెసిపీతో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాగుందా?